ఒకటే పీరు ఒకటే పీరు ఒకటే పీరు తొరి మసీదు దుంకుత చూడయ్యా లైలా.
ఓ ఓ జమ్మియా వల్లం పెళ్లి జమ్మియా, నాతోటి మాట్లాడు నా పెళ్లి జమ్మియా.
రెండు వేల ఇరవై ఐదులో మొహరం జూన్ ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం ప్రారంభమైంది. నెలవంక కనిపించిన ప్రకారం వివిధ దేశాల్లో ఈ తేదీలలో మార్పులుంటాయి. ఈ నెలలో పదో రోజును అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఇస్లామిక్ క్యాలెండర్లో మొహరం ఫస్ట్ మంత్, ఇది న్యూ ఇయర్ ప్రారంభాన్ని సూచిస్తుంది. తెలుగు సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి నుంచి ప్రారంభమై ఫాల్గుణ మాసం అమావాస్యతో పూర్తవుతుంది. ఇంగ్లీష్ సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది. అలాగే ఇస్లామిక్ క్యాలెండర్ కూడా ఉంటుంది. అయితే ఇందులో మూడు వందల అరవై ఐదు రోజులు కాకుండా మూడు వందల యాభై నాలుగు రోజులు మాత్రమే ఉంటాయి. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం సంవత్సర ఆరంభం మొహరం నుంచే. ఈ నెలలో ముస్లింలు ఎటువంటి మతపరమైన కార్యక్రమాలు నిర్వహించరు. ఇమాం హుసేన్ ఆయన అనుచరుల కోసం సంతాప దినాలు పాటిస్తారు, ఉపవాసం ఉంటారు. ప్రవక్త జీవితం గురించి, బోధనల గురించి తెలుసుకుంటారు. అసలు ఈ మొహరం అంటే ఏంటి? మొహరం నిజానికి పండుగేనా? మొహరం వెనుకున్న రహస్యం ఏంటి అనే విషయాలన్నిటినీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక మన ఛానల్ త్రీ కేకి చాలా దగ్గరలో ఉంది. అదంతా మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి కొత్తగా చూస్తున్న వారెవ్వరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. మహమ్మద్ ప్రవక్త మరణం తరువాత హజ్రత్ అబూబకర్ సిద్దిక్, హజ్రత్ అలీ, హజ్రత్ ఉమర్ మంచి పాలన అందించారు.
కానీ వీరి తరువాత వచ్చి మావియా చక్రవర్తి ప్రజల్ని హింసించి ఆనందం పొందేవాడు. ఆ తరువాత యజీద్ తనను తాను ఖలీఫాగా ప్రకటించుకొని క్రూరంగా పాలన కొనసాగించాడు. ఆ సమయంలో హజ్రత్ హుసేన్ ప్రజల తరపున పోరాటం చేశాడు. శాంతి కోసం హజ్రత్ చేసిన ప్రతిపాదన తిరస్కరించాడు యజీద్. పైగా యుద్ధం ప్రకటించాడు. మొహరం నెలలో మొదటి రోజు ఇరాక్ కర్బలా మైదానంలో యుద్ధం ఆరంభమైంది. ఇందులో యజీద్ సైన్యం హుసేన్తో పాటు కుటుంబ సభ్యులను, మహిళలను, చిన్న పిల్లల్ని సైతం దారుణంగా హతమార్చారు. మొహరం నెల ప్రారంభమైనప్పటి నుంచి పదో రోజున అల్లాను స్మరించుకుంటూ నమాజ్ చేస్తున్న ఇమాం హుసేన్ను శత్రువులు చుట్టుముట్టారు. ఈ దాడిలో మహమ్మద్ ప్రవక్త వంశానికి చెందిన దాదాపు డెబ్బై మంది వరకు అమరులయ్యారు. ఈ సమయంలోనే హజ్రత్ హుసేన్ ఆ తెగకు ఎప్పటికీ మోక్షం ఇవ్వొద్దని ప్రార్థిస్తూ శాపం పెట్టి ప్రాణం విడిచాడు. యుద్ధం పూర్తయిన తరువాత యజీద్ తెగవారు పశ్చాత్తాపం చెంది తమకు మోక్షం ప్రసాదించమని కోరుతూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ కనకన మండే నిప్పులపై పాదాలకు చెప్పులు లేకుండా నడిచారు. ఆ ఆచారం ఇప్పటికీ చాలా ప్రాంతాలలో కొనసాగుతుంది. మహమ్మద్ ప్రవక్త కుటుంబానికి చెందిన వారంతా అమరులైనా తమ పెద్దల్ని తలుచుకుంటూ రెండు రోజుల పాటు ఉపవాస దీక్షను పాటిస్తారు. ఈ నెల రోజులు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించరు. తెలుగు రాష్ట్రాలలో మొహరం వేడుకలను పది రోజుల పాటు జరుపుకుంటారు. పదో రోజును అసుర దినంగా పాటిస్తారు. అంతకు ముందు రోజు ఉపవాస దీక్ష చేపడతారు. తెలుగు రాష్ట్రాలలో చాలా మంది హిందువులు కూడా ముస్లింలతో కలిసి పీర్ల పండుగను జరుపుకుంటారు. పీర్ అంటే మహాత్ముడు, ధర్మదేశికుడు అని అర్థం. నిజాం పరిపాలించిన ప్రాంతాలలోనూ మొహరం పండుగను ముస్లింలతో పాటు అంతా కలిసి జరుపుకుంటారు. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే మొహరం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.